హాయ్ అండి. తినొచ్చేసి మా ఇంటి మహాలక్ష్మి అండి, అంటే మా పాప అండి. చూసారు కదా, తన కోసం నేను లాంగ్ మిడ్డీ స్టిచ్ చేశాను. మిడ్డీ అండి ఇది. ఇది వచ్చి హాలిడేస్లో కుట్టానండి. తను హాలిడేస్కి వెళ్ళి వచ్చేసరికి చూసారు కదా, ఇంకా వేసుకుని ఎంత మురిసిపోతుందో. బుట్టలా వస్తుందని ఎక్కువగా తిరుగుతూ ఉండేది. వేసుకున్న రోజు చాలా నచ్చిందండి. తనైతే ఫుల్ హ్యాపీ. ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ అన్నీ నా వల్ల ఉండాలి అన్న ఉద్దేశంతో నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నానండి. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి స్టిచ్చింగ్ అంటే చిన్నప్పటి నుంచి కూడా. మా మమ్మీ టైలరే, కానీ నాకు నేర్చుకోవడం కుదిరేది కాదు నా స్టడీలో పడి. కానీ పెళ్ళయ్యాక నేర్చుకుందామన్నా కుదరలేదండి. పాప పుట్టాక ఆ కోరిక తీరిందండి. తిన కోసం నేను బాగా మోడల్స్ అనేది నేర్చుకున్నాను. ఇప్పుడు బయట వాళ్ళకి కూడా కుట్టగలుగుతున్నాను. బయట కస్టమర్స్ కూడా బాగా నచ్చుతున్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.